ఈసారి దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి అనే ధర్మ సందేహం చాలామందిలో ఉంది. అంటే ఈసారి 2025 సంవత్సరం అక్టోబర్ 20వ తేదీ దీపావళి జరుపుకోవాలా, అక్టోబర్ 21వ తేదీ దీపావళి అమావాస్యను జరుపుకోవాలా అనే ధర్మ సందేహం చాలామందిలో ఉంది. అలానే దీపావళి అంటే దీపాల పండుగ. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఒక్క దీపం వెలిగిస్తే చాలు, ఆ మహాలక్ష్మి అమ్మవారు మనకు సకల సంపదలను సునాయాసంగా ప్రసాదిస్తుంది. మరి ఏ రోజు అంటే అక్టోబర్ 20వ తేదీన లేదా అక్టోబర్ 21వ తేదీన ఏ రోజు లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించాలి? అసలు ఈసారి దీపావళి పూజా సమయాలు, శుభకాలాలు మొత్తం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, దీపావళి వెళ్ళిన మరునాడు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక మాసానికి స్వాగతం పలుకుతారు. కార్తీక పాడ్యమి స్నానాలు ఏ రోజు చేయాలి అంటే అక్టోబర్ 21వ తేదీన లేదా అక్టోబర్ 22వ తేదీన కార్తీక పాడ్యమి స్నానాలు మరియు పాడ్యమి దీపాలు వెలిగించాలి అనే విషయం గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను ఒక్క లైక్ చేసి మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి మంచి వీడియోలు మీ ముందుకు రావాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దీపాల పండుగ అయిన దీపావళి రోజున మహాలక్ష్మి పూజను జరుపుకోవటానికి ఒక విశిష్టత ఉంది. పూర్వం దుర్వాస మహర్షి ఒకమారు దేవేంద్రుని ఆతిథ్యానికి సంతోషించి ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదించాడు. ఇంద్రుడు దానిని తిరస్కార భావంతో తన వద్దనున్న ఐరావతం అను ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ హారాన్ని కాలితో తొక్కేస్తుంది. అది చూసిన దుర్వాస మహర్షి ఆగ్రహం చెంది దేవేంద్రుణ్ణి శపిస్తాడు. తత్ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలను పోగొట్టుకొని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటాడు. అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తాడు. ఈ స్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రునితో ఇలా చెప్తాడు: దేవేంద్ర, దీపావళి రానుంది. ఆ రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక దీపం వెలిగించి ఆ దీపాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలచి పూజించమని సూచిస్తాడు. ఇక దేవేంద్రుడు దీపావళి రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపజ్యోతిని శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంగా తలచి పూజిస్తాడు. దానికి తృప్తి చెందిన లక్ష్మీదేవి అనుగ్రహంతో తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వ సంపదలను పొందాడని పురాణాలు చెప్తున్నాయి. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు చెంతనే ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నించాడు: తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండటం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అంటాడు. దానికి ఆ మాత ఇలా సమాధానం చెప్తుంది. చూడు దేవేంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా, మహర్షులకు మోక్షలక్ష్మి రూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు నవ్వుతానని సమాధానమిచ్చింది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరుతాయని విశ్వాసం. అలానే దీపావళి అమావాస్య లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టం. ఈ రోజు రాత్రి అమావాస్య ఘడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవి వాహనం గొడ్లగోబ. గొడ్లగోబకు సూర్యాస్తమయం అయితేనే కళ్ళు కనపడతాయి కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గొడ్లగోబను ఎక్కి ఈరోజు విహారం చేస్తూ తనని ఎవరైతే భక్తిగా కొలుస్తున్నారో, దీపారాధన వెలుగులతో ఏ ఇల్లు కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి అమ్మవారు ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తారు. దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవు నెయ్యి దీపాలు లేదా నువ్వుల నూనెతో వెలిగించాలి. ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటుందని పురాణ వచనం. కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతీకలుగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని కనుక దీపావళి రోజు సూర్యాస్తమయం తరువాత దీపాలు వెలిగిస్తాము. మరి ఇంతటి విశేషమైన దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి గురించి తెలియాలి. ఈసారి దీపావళి అమావాస్య తిథి అనేది అక్టోబర్ 20, 2025న మధ్యాహ్నం 3:44 ప్రారంభమై అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 వరకు దీపావళి అమావాస్య ఘడియలు ఉన్నాయి. ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య ఘడియలను పరిగణలోకి తీసుకుంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ఇష్టమైన తిథి. అక్టోబర్ 20వ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య ఘడియలు ఉన్నాయి. అక్టోబర్ 21వ తేదీ రాత్రి మాత్రం అమావాస్య ఘడియలు లేవు. ఇలా రాత్రి సమయంలో అమావాస్య ఘడియలనే ప్రామాణికంగా తీసుకుంటారు. దీపావళి అమావాస్యకు సూర్యోదయం సమయంలో అమావాస్య తిథి ఉండాలి అన్న నియమం లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాత్రి మాత్రం అమావాస్య ఘడియలు తప్పక ఉండాలి. రాత్రి అమావాస్య ఘడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి. ఈ నెల 20వ తేదీ రాత్రి మొత్తం అమావాస్య ఘడియలు ఉన్నందున అక్టోబర్ 20వ తేదీనే దీపావళిగా జరుపుకోవాలి. ఈ అక్టోబర్ 20వ తేదీ జరుపుకుంటేనే 100% పూజా ఫలితం కలుగుతుంది. ఇక అక్టోబర్ 20వ తేదీ లక్ష్మీదేవి అమ్మవారిని పూజించటానికి శుభముహూర్తాలు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి వృషభ లగ్న కాలమంటే ఎంతో ఇష్టం. ఈ వృషభ లగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. అక్టోబర్ 20, 2025న లక్ష్మీదేవిని పూజించటానికి వృషభ లగ్న ముహూర్తం వచ్చి అక్టోబర్ 20వ తేదీ రాత్రి 7:14 నుండి రాత్రి 9:15 వరకు ఉంటుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. ఈ సమయాన్ని వృషభ లగ్న కాలం అంటారు. ఈ సమయంలోనే ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించాలి. ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించటం వల్ల మన ఇల్లు సిరి సంపదలతో భోగభాగ్యాలతో వర్ధిల్లేలా లక్ష్మీదేవి అమ్మవారు మనల్ని దీవిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. పంచభూతాలలో ప్రధానమైంది అగ్ని. ఈ అగ్ని ప్రాణకోటి మనుగడకు ఉపకరించే తేజస్సును, ఆహారాన్ని, విజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ దీపాల వెలిగింపు ద్వారా మూడు రంగులు ప్రధానంగా మనకు కనిపిస్తాయి. అందులో నీలము, పసుపు, తెలుపు. ఈ మూడు రంగులు మానవ మనుగడకు ఆవశ్యకమైనవిగా ఈ మూడు రంగులు జగతిని పాలించే లక్ష్మీ, సరస్వతి, దుర్గలుగా భావిస్తారు. అంతేకాదు, ఈ మూడు రంగులు సత్యం, శివం, సుందరం. ఈ మూడు రంగుల దీపపు కాంతి ద్వారా త్రి జగన్మాతలను ఆరాధించినట్లుగా మానవులకు విజ్ఞానం, వివేకం, వినయాలకు సంకేతమని సందేశాత్మకంగా హిందువులు నమ్ముతారు. మానవుడు నరకం నుండి తప్పించుకోవాలంటే, అలానే దక్షిణాయన పాపకాలం నుండి తప్పించుకొని తరించటానికి ఉత్తరాయణ పుణ్యకాలంలో జ్యోతిని దానం చేయాలని చెప్తారు. దానికి ఆశ్వయుజ మాసంలో వచ్చే బహుళ చతుర్దశి అమావాస్యలు పరమ పవిత్ర పర్వదినాలుగా భక్తులు విశ్వసిస్తారు. దీపావళికి అంతటి శక్తి ఉంది కాబట్టి ఈ దీపాన్ని ఈ వృషభ లగ్న కాలంలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి ముందు మరియు మన ఇంటి ముందు దీపాలను వరుసగా వెలిగించాలి. ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చి అక్టోబర్ 20వ తేదీ సాయంత్రం 5:43 నుండి రాత్రి 8:11 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెప్తారు. దీపావళి పండుగను జరుపుకోవటానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెప్తారు. అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి.
ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిశితాకాలం వచ్చి అక్టోబర్ 20వ తేదీ రాత్రి 11:28 నుండి అక్టోబర్ 21వ తేదీ 12:17 AM వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 49 నిమిషాల పాటు ఉంటుంది. ఇక ఈరోజు సింహలగ్న పూజా ముహూర్తం వచ్చి అక్టోబర్ 21వ తేదీ అర్ధరాత్రి 1:38 AM నుండి 3:44 AM వరకు ఉంటుంది. కాబట్టి చాలామంది ఈ మహానిశితా కాలంలో మరియు సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ సమయాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వాళ్ళను ఎంతటి పేదవాళ్ళనైనా లక్ష్మీదేవి అమ్మవారు ధనవంతుల్ని చేస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇస్తే ఇంట్లో ఉన్న దరిద్రం నివారణ అవుతుంది. ఎందుకంటే ఉసిరికాయ శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇలా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపం వెలిగిస్తే అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ మహానిశితాకాలంలో ఓం లక్ష్మీ నమో నమః అని 108 సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 అమావాస్య ఘడియలు అయిపోతున్నాయి. కావున అక్టోబర్ 20వ తేదీన దీపావళిని జరుపుకుంటేనే 100% పూజా ఫలితం ఉంటుంది. అక్టోబర్ 20వ తేదీ రాత్రి మాత్రమే పూర్తి అమావాస్య ఘడియలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అక్టోబర్ 20వ తేదీనే దీపావళిగా జరుపుకోవాలి. చెప్పిన శుభ సమయాల్లో పూజ చేసుకొని దీపాలు వెలిగిస్తే మీకు రాజయోగం పడుతుంది, 100% పూజా ఫలితం వస్తుంది. ఇక నరక చతుర్దశి ఈసారి అక్టోబర్ 20నే వచ్చింది. అంటే ఈరోజు నరక చతుర్దశి మధ్యాహ్నం 3:44 వరకు ఉంటుంది. అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకొని రాత్రి దీపావళిని జరుపుకోవాలి. ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు. అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు. మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ 21న చెయ్యాలా, అక్టోబర్ 22న చెయ్యాలా అని చాలామందికి సందేహంగా ఉంది. దీనికి పూర్తి వివరణ తెలుసుకుందాం. దీపావళిని ఈసారి అక్టోబర్ 20వ తేదీనే అర్ధరాత్రి జరుపుకుంటున్నారు. అక్టోబర్ 20వ తేదీ దీపావళి జరుపుకున్న అక్టోబర్ 21వ తేదీ పాడ్యమి స్నానాలు, పాడ్యమి దీపాలు వెలిగించకూడదు. ఎందుకంటే అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 వరకు అమావాస్య ఘడియలు ఉన్నాయి. ఆ తరువాత పాడ్యమి వస్తుంది. కావున అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి ఉన్న రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి దీపాలు వెలిగించాలి. కార్తీక శుద్ధ పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి. ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాలు ఆచరిస్తారు. కావున ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ 20వ తేదీ జరుపుకోవాలి. అలానే కార్తీక పాడ్యమి దీపాలు స్నానాలు అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. అలాగే పాడ్యమి స్నానాలు చేయాలి. ఈసారి కార్తీక పాడ్యమి తిథి అనేది అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 నుండి అక్టోబర్ 22వ తేదీ రాత్రి 8:16 వరకు కార్తీక శుద్ధ పాడ్యమి తిథి ఉంది. అంటే అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిథి ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృత్తికా నక్షత్రాలను దర్శించుకొని నమస్కరించి కార్తీక మాసానికి స్వాగతం పలకాలి.